ఉమ్మడి కర్నూలు జిల్లాలో గత 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. జిల్లాలోని అతి ప్రధాన నదులన్నీ కూడా భారీ వరద నీటితో ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం కర్నూలు నగరానికి ఆనుకొని ఉన్న తుంగభద్ర నది దగ్గర ఉన్నాము. తుంగభద్ర నది 60,000 క్యూసెక్కులతో నిండుగా ప్రవహిస్తుంది. దీంతో పాటు హంద్రి నది కూడా 5,000 క్యూసెక్కుల నీటితో హంద్రి నది కూడా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. రాత్రి కురిసిన భారీ వర్షానికి కుందు నది ఉప్పొంగింది. ఎక్కడ చూసినా కూడా ఇరువైపులా కూడా ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో మద్దిలేరు వాగు, తర్వాత పాలేరు వాగు కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ కుందు నదికి వరద ప్రవాహం పోటెత్తడంతో ఇరువైపులా ఉన్న పంట పొలాలన్నీ కూడా చెరువులను తలపిస్తున్న పరిస్థితి ఉంది. రైతులంతా కూడా పెద్ద ఎత్తున నష్టపోయారు. ముఖ్యంగా వరి పంటకు తీవ్ర నష్టం సంభవించిందని చెప్పవచ్చు. అటు ఆలూరు, హొలగుంద, హలహర్వి ప్రాంతాల్లో కూడా వేదవతి నది ఉధృతంగా ప్రవహిస్తున్నది. ఒక్కసారిగా కర్నూలు జిల్లాలోని, ఉమ్మడి కర్నూలు జిల్లాలోని 4 ప్రధాన నదులు తుంగభద్ర, హంద్రి, వేదవతి, కుందు నదులన్నీ కూడా భారీ వరద నీటితో ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. మద్దిలేరు వాగు, పాలేరు వాగు కూడా నంద్యాల సమీపంలో ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వీటికి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరైనా కూడా నీటిలో కొట్టుకుపోకుండా ముందు జాగ్రత్త చర్యగా పోలీసులను అక్కడ బందోబస్తుగా నియమించిన పరిస్థితి ఉంది. ఇటు తుంగభద్ర డ్యాంకు కూడా ఇంకా భారీ ఎత్తున ఫ్లడ్ వచ్చి చేరుతుంది. ఇప్పటికే 2 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. 20,000 క్యూసెక్కుల నీరు అక్కడ ఇన్ఫ్లో ఉంది. ఈ తర్వాత సుంకేసుల రిజర్వాయర్ కూడా 60,000 క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో ఉంది. 13 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నీరంతా కూడా శ్రీశైలం చేరుతున్న పరిస్థితి ఉంది. అటు కృష్ణా నది నుంచి దాదాపు 1,05,000 క్యూసెక్కుల నీరు శ్రీశైలం చేరుతుంది. తుంగభద్ర నుంచి 60,000, హంద్రీ నుంచి 5,000, మొత్తం 1,66,000 క్యూసెక్కుల నీరు శ్రీశైలం డ్యామ్ చేరుతుంది. దీంతో 6 గేట్లు ఎత్తి నీటిని సాగర్కు విడుదల చేస్తున్న ఆ పరిస్థితి అక్కడ శ్రీశైలంలో కనిపిస్తుంది. ఇక ప్రధాన ప్రాజెక్టులే కాకుండా వెలుగోడు తర్వాత అవుకు, గాలేరు నగరి తదితర రిజర్వాయర్లన్నీ కూడా పూర్తిగా నిండిన పరిస్థితి కనిపిస్తుంది. ఇతర ప్రాంతాలకు కూడా నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Kurnool.